శ్రీమా త్రైనమ జయ నమ ఈ వీడియోలో మనం సింహరాశి వారికి వారి జీవితంలో వారు అనుకున్నది సాధించాలంటే ఏ గ్రహాలు బలంగా ఉండాలి ఏ గ్రహాల ప్రభావం వల్ల వీరి జీవితంలో అభివృద్ధి చెందకుండా ఉన్నారు దానికి ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సింహరాశి అంటేనే ఒక విధంగా చాలా డిగ్నిఫైడ్గా చాలా హుందాగా వ్యవహరిస్తున్నటువంటి రాశి అంటే రాజరిక లక్షణాలు కలిగి ఉన్నటువంటి రాశి అంటే ఒక విధంగా మరి మన రాశి చక్రంలో పన్నెండు రాశుల్లో సింహరాశి రాజు అయితే కర్కాటక రాశి రాణిగా నిర్ణయించడం జరిగిందనమాట ఒక విధంగా సింహరాశి దాని అధిపతి రవి యొక్క ఆధీనంలోనే మిగతా గ్రహాలన్నీ కూడా పనిచేయడం జరుగుతుంటదు ఒక విధంగా మనకి గ్రహాల యొక్క ఇబ్బందులు కలిగిన గ్రహాల చేత పీడించబడుతున్న ఏళ్ళనాడు శని అష్టమ శని అష్టమ గురు అలాంటివి జరుగుతున్నప్పుడు కంపల్సరిగా సూర్యభగవాను ఆరాధిస్తూ సూర్యభగవాన్ని పూజిస్తూ బాధ పెట్టే గ్రహాన్ని కూడా మనం పూజ చేయడం వల్ల లేదంటే అభిషేకం చేయడం వల్ల దానం చేయడం వల్ల ఆ గ్రహం సంతృప్తి చెందు ఉండదు అంటే వితౌట్ రవి గ్రహానికి శాంతి చేయకుండా సంతృప్తి పరచకుండా మిగతా గ్రహాలకు మనం ఎంత పరిహారం చేసినా కూడా అవి ఏ విధంగా కూడా మనకి మంచి ఫలితాన్ని ఇవ్వడం అయితే జరగదు పైపెచ్చు రవి యొక్క ఆగ్రహానికి గురవడం జరుగుతుంటుంది సో ఏదైనా సింహరాశి వారికి రవి యొక్క బలం తప్పనిసరిగా ఉండవలసిందే రవి పాపగ్రహాలైనటువంటి శనితో కానీ రాహుతో కానీ కలిసి ఉన్నప్పుడు ఒక విధమైనటువంటి పితృదోషం ఏర్పడడం వల్ల జాతకుడు జీవితంలో అభివృద్ధి చెందలేకపోతుంటాడు వృత్తిపరంగా ఇబ్బందులు ఎదురవుతుంటాయి చేయదాకా వచ్చినటువంటి పరిస్థితులు చేయిజారిపోతుంటాయి సో ఈ విధంగా మరి ఈ రవి భగవానుడు శనితో కలిసి ఉన్న అలాగే రాహుతో కలిసి ఉన్నా కూడా ఈ పితృదోష ప్రభావం వల్ల జాతకుడు జాతకుని యొక్క పుత్ర సంతానం కూడా జీవితంలో అభివృద్ధి చెందలేకపోతుంటారు సో అలాగే సూర్యభగవానుడు ప్లస్ రాహు కానీ కేతు కానీ కలిసి ఉన్నప్పుడు అది గ్రహణ యోగం అంటారు ఈ గ్రహణ యోగంలో జన్మించినా కూడా అంటే గ్రహణం అంటేనే జీవితంలో జాతకుడు పైగ్రాహకం లేకపోవడం జరుగుతుంటుంది అంటే గ్రహణం పట్టింది అంటాం కదా సో ఆ కారణం వల్ల ఈ గ్రహణ యోగంలో జన్మించిన జాతకుడు జీవితంలో అభివృద్ధి చెందలేకపోతుంటాడు సో అటువంటి పరిస్థితుల్లో కూడా సూర్య సూర్యభగవాను ఎక్కువగా స్ట్రెంత్ చేసుకోవాలి అందుకనే మన పెద్దవాళ్ళు కంపల్సరిగా గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు సూర్య నమస్కారాన్ని అలాగే ఆదివారం నియమాన్ని పెట్టడం జరిగింది సో ఈ నియమాలు పాటించినప్పుడు సింహరాశితో పాటు అందరికీ కూడా వర్తిస్తుంది బట్ ఎస్పెషల్లీ సింహరాశి వారికి మాత్రం ఈ గ్రహణ యోగం కానీ పితృదోషం వల్ల ఏర్పడిన కంపల్సరీగా జాతకుడు స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది అంటే ఆర్థిక పరంగా ఇబ్బంది పడడం జరుగుతుంటుంది అలాగే మరి శుక్ర గ్రహం కూడా ఈ రాశి వారికి తృతీయ దశమాధిపతి అవుతుంటాడు కదా అంటే దశమాధిపతిగా ఉన్నటువంటి సుక్కుడు వృత్తికారకుడు అంటే అది రవితో బాగా దగ్గరగా ఉన్న అంటే ఇంచుమించుగా సుక్కుడు కంబస్ట్ అనుకోండి ఎందుకంటే ఆ రెండు గ్రహాలు ఇప్పుడు దగ్గరగానే సంచరిస్తుంటాయి అన్నమాట ఒక నలభై ఎనిమిది డిగ్రీలు దూరంలోనే అవి సంచరించడం జరుగుతుంటుంది ఏ కారణం వలన శుక్కుడు రవికి దగ్గరగా ఉండి కంబస్ట్ అయినప్పుడు అటు వృత్తి వ్యవహారాల్లోనూ అలాగే వివాహ జీవితంలోనూ అటు ఆరోగ్యపరంగాను ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అదే రవి బుధగ్రహంతో కలిసి ఉన్నప్పుడు ధన లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడితో కలిసి ఉన్నప్పుడు ఒక బుధాదిత్య యోగం అలాగే నిపుణ యోగం అంటే బుధుడు ధన లాభాధిపతి రవితో కలిసినప్పుడు మంచి ఆర్థిక స్థితి రెండు మూడు మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించడం ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది ఒకవేళ ఈ బుధుడు రవికి దగ్గరగా ఉండి కంబస్ట్ అయినా కూడా అటు విద్యా సంబంధించిన విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా జాతకుడికి ఇబ్బంది కలగడం జరగదు కంపల్సరీగా అటు విద్యలో ఉన్నత విద్యా అవకాశాలు ఆర్థిక పరంగా మంచి శాలరీని కూడా పొందుతూ ఉంటాడు అయితే వీళ్ళ మేనమాములకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అన్నమాట ఎవరికైతే రవి బుధుడు కంబస్ట్ అయినాడో కంపల్సరీగా వాళ్ళు మేనమామలు ఇబ్బంది పడటం జరుగుతుంటుంది సో ఒక విధంగా సింపుల్గా చెప్పాలంటే ఈ రవి ఉన్నటువంటి రాశికి బుధగ్రహం శుక్రగ్రహం కూడా దాని తర్వాతే ఉండాలన్నమాట అంటే ఒక విధంగా చెప్పాలంటే సపోజ్ సింహరాశి లగ్న వారికి రవి సింహరాశిలో ఉన్నాడు సింహరాశిలో ఉంటే బుధుడు ఇంచుమించుగా దాని తర్వాత అంటే కన్యారాశిలో రాశిలో మంచి విద్య మంచి సంపద వస్తుంది అలాగే శుక్రుడు కూడా రాశిలో కానీ తులారాశిలో కానీ ఉన్నప్పుడు అటు ఆర్థిక పరంగా వివాహపరంగా బాగుంటుంది అదే సూర్యభగవానుడు ఈ సింహరాశిలో ఉంటూ మరి బుధుడు శుక్కుడు ఈ రెండు గ్రహాలు ఇంచుమించుగా కర్కాటక రాశిలో పడ్డాయి అనుకోండి కంపల్సరిగా వాడు జీవితంలో చాలా స్ట్రగుల్ పడ్డం పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తి పోగొట్టుకోవడం వృత్తిపరంగా సక్సెస్ కాలేకపోవడం వివాహ జీవితంలో ఇబ్బందులు చాలా సింపుల్ టెక్నిక్ మాట ఈ సింహరాశి వారికి కానీ ఏ రాశి వారికి అయినా రవి తర్వాత శుక్డు బుధుడు ఉంటే వాళ్ళు కంపల్సరీగా జీవితంలో అభివృద్ధి చెందుతుంటారు రవికి వెనకాల రెండు గ్రహాలు ఉంటే కంపల్సరీగా వాడు అన్ని విషయాలు కూడా ఇబ్బంది పడటం ముఖ్యంగా స్థిరాస్తి ఆర్థిక విషయాలు వివాహ విషయాల్లో ఇబ్బంది పడటం జరుగుతుంటుంది అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి శుక్ర గ్రహానికి అలాగే గురుగ్రహానికి ఎట్టి పరిస్థితిలో కూడా సంబంధం ఉండకూడదు అంటే ఒక విధంగా ఈ జాతకంలో శుక్రుడు గురువు కలిసినప్పుడు మరి మంచి అనుకూలమైన భార్య వచ్చినప్పుడు కూడా ఉద్యోగ సంబంధించిన విషయాల్లో వృత్తి విషయాల్లో బాగా జీవితంలో పైకొచ్చి దెబ్బతిన్నడం జరుగుతుంటుంది అలాగే ఉన్నత స్థాయికి రాలేకపోతుంటారు సబార్ వాళ్ళ జీవితం కంప్లీట్ చేయవలసి ఉంటుంది సో ఏదైనా ఇది చూడటానికి మంచిగా ఉంటుంది కానీ అనుభవించే వాడికి మాత్రం ఈ దశమాధిపతి అష్టమాధిపతితో కలిసి ఉండడం వల్ల సడన్గా ఉద్యోగం పోవడం పదవి పోవడం ఇలాంటివి జరుగుతుంటాయి సో అలాగే మరి గురుగ్రహం మరి ఈ రవిగ్రహం కలిసి ఉన్నప్పుడు వీళ్ళ యొక్క సంతానం చాలా అభివృద్ధి చెందుతూ ఉంటుంది అనమాట మంచి నైపుణ్యం కలిగిన మంచి జీవితంలో టాప్ లో ఉన్నటువంటి సంతానం కలగడం వల్ల వీరి సంతానం వల్ల వీరికి నేమ్ రావడం జరుగుతూ ఉంటుంది సో అలాగే కుజుడు రవి కలిసి ఉన్నప్పుడు ఇది మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ మాట అటు కుజుడు అగ్నిదత్వ గ్రహం సూర్యుడు అగ్నిదత్వ గ్రహం రెండు కూడా లగ్న భాగ్యాధిపతులు కలిసి ఉండడం వల్ల ఒక సాధారణ స్థాయిలో ఉద్యోగంలో ప్రవేశించినప్పుడు కూడా జీవితంలో రెండు మూడు సార్లు ప్రమోషన్ పొంది టాప్ స్థాయికి వెళ్తారు అయితే జీవితంలో ఎవరిని లెక్క చేయకపోవడం విపరీతమైనటువంటి యాంగ్జైటీ కోపం ఈ వార్ కాన్ఫరెన్స్ వల్ల మరి అధికారులతో విరోధాలు దగ్గర బంధువులతో విరోధాలు అన్నదమ్ములతో కలిసి రాకపోవడం అంటే వాళ్ళకి వాళ్ళే గొప్ప అనుకుంటారు ఎవరిని లెక్క చేయడం ఉండదు సో ఈ కారణం వల్ల జీవితంలో వీళ్ళు కూడా మంచి స్థాయిలో ఉన్నా కూడా ఎవరితో ఎవరితో వారి వెండిపోటు పొడిపించుకోవడం కానీ వీళ్ళ పదవి లాక్కోవడం కానీ ఈ విధంగా జరిగే అవకాశం ఉంది వీళ్ళ యొక్క అతి నమ్మకం ఓవర్ కాన్ఫరెన్స్ వల్ల సో ఏదైనా సింహరాశి వారికి కంపల్సరీగా మాత్రం దగ్గర బంధువులతో అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది అంటే వీళ్ళు బాగా అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళని పక్కన పెట్టి వీళ్ళ పదవి తీసుకోవడం కానీ లేదంటే ఏదో విధంగా వీళ్ళని ఏదో ఒక కేసులో ఇరికించి పదవి నుంచి తప్పించి వాళ్ళ పదవిలోకి రావడం కానీ ఏదైనా సింహరాశి వారికి దగ్గర బంధువుల వల్ల ఇబ్బంది నష్టం అపకారం ఉండే అవకాశం ఉంది సాధ్యైనంత వరకు వీళ్ళ దగ్గర పని చేసేవారి వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉంటాయి అంటే వీళ్ళు చాలా బాగా చూసినప్పుడు కూడా పనివారు సహకారంగా సహకరించకపోవడం సమయానికి అందుబాటులో లేకపోవడం అలాగే పని వచ్చినప్పుడు అపోజిషన్ వాళ్ళతో చేరి వీళ్ళ రహస్యాలు ఇతరులకి చెప్పడం ఈ విధంగా వీళ్ళకి పనివారి వల్ల సహాయకుల వల్ల అసిస్టెంట్స్ వల్ల దగ్గర బంధువుల వల్ల ఇబ్బందులు నష్టాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రతి విషయానికి కూడా చాలా జాగ్రత్తగా రహస్యంగా ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా చుట్టుపక్కల వారిని బంధువుల్ని నమ్మకుండా ఉండడమే మంచిది ఏమాత్రం నమ్మినా నమ్మక ద్రోహం జరిగి ఇబ్బంది కలుగుతుంది ఈవెన్ జీవిత భాగస్వామి నుంచి కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉండదు ఎందుకంటే సప్తమం అలాగే కుంభరాశి అయితే ఆరవ స్థానం కూడా శని యొక్క రాశి అవడం వల్ల కంపల్సరిగా ఈ రాశి వారికి వివాహం తర్వాత కూడా కొన్ని చికాకులు అలాగే వివాహం తర్వాత కొన్ని ఇబ్బందులు కూడా రావడం జరుగుతూ ఉంటుంది మిగతా గ్రహాలు బలంగా ఉంటే తప్ప సాధ్యం వరకు అంటే వివాహం కొంత ఆలస్యమైన ఇబ్బంది ఉన్నా వివాహం తర్వాత బంధం మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది ఈ లాంగ్ స్టాండింగ్ ఒక నలభై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల దాకా కూడా ఆ వివాహ బంధం నిలబడడం జరుగుతూ ఉంటుంది అయితే నిత్యం కొట్టుకుంటూ ఉంటారు ఎప్పుడూ కలిసే ఉంటారు ఈ శని ప్లస్ ఈ రవి యొక్క కాంబినేషన్ ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగాన్ని కానీ రాజకీయ పదవుని కానీ అతి తొందరగా అతి సులువుగా అటు వారసత్వంగా కానీ ఇండివిజువల్ కానీ ప్రభుత్వ ఉద్యోగానికి పూర్తి అర్హత కలిగి ఉన్నవారు వారు మాత్రమే అయితే చాలా సందర్భాల్లో వీళ్ళు ఏదో పెద్ద ఉద్యోగం వస్తుంది దానికోసమే గోల్ పెట్టుకొని చిన్న ఉద్యోగాన్ని వదులుకొని చాలా కాలం టైం వేస్ట్ చేస్తుంటారు కాబట్టి వచ్చిన ఉద్యోగాన్ని స్వీకరించి దాని తర్వాత అభివృద్ధి చెందితే మంచిది సో ఏదైనా ఈ రాశివారు ప్రతినిత్యం సూర్య నమస్కారం చేసుకోవడం ఆదిత్య హృదయం చదువుకోవడం అలాగే సూర్య గాయత్రి చదువుకోవడం కంపల్సరిగా ఆదివారం నియమంగా ఉండడం తండ్రిని తండ్రి తరపు సమానమైనటువంటి పెద్దవారిని ఎప్పుడూ కూడా పూజ్యభావంతో చూడాలి సింహరాశి లేదా సింహలగ్నం జాతకుడు నైంటీ నైన్ పర్సెంట్ తండ్రితో విభేదాలు వచ్చాయంటే ఖచ్చితంగా జాతకుడు స్ట్రగుల్ పడడం జరుగుతుంటుంది